సూపర్ సిక్స్ సూపర్ హిట్ APలో ప్రారంభమైన స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకం వేమూరు నియోజకవర్గంలో వేమూరులో ప్రారంభించి వేమూరు నుంచి వెల్లటూరు వరకు ప్రయాణికులతో ప్రయాణించిన మాజీ మంత్రివర్యులు మరియు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు వేమూరు హెడ్ క్వార్టర్లో వందలాది ప్రజల సమక్షంలో పండుగ వాతావరణంలో ప్రారంభించి కొల్లూరు సెంటర్లో కూడా మహిళలు స్వాగతం పలికారు. వారితో ఆప్యాయంగా మాట్లాడుతూ కోలాహలంతో కొల్లూరు నుండి దోనేపూడిలో కూడా అదే ఉత్సాహంతో మహిళలను ఆప్యాయంగా పలకరిస్తూ వెల్లటూరు చేరుకున్నారు. TODAYTV ప్రతినిధి కుంచే వెంకటేశ్వరరావు.
వాళ్ళకి కానీ అందరికీ ఎంతో ఉపయోగం. లక్షలాది మంది ప్రతిరోజు లక్షలాది మందికి ఉపయోగపడే కార్యక్రమం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ కార్యక్రమాలన్నీ అమలు చేస్తా ఉన్నాడు. మీకు మీ అందరికీ తెలుసు, మహిళల గురించి ఎక్కువ ఆలోచన చేసేది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అనేది వచ్చిన తర్వాతే అన్ని రంగాల్లో మహిళలు ముందుకు వచ్చారు. ఇలా డ్వాక్రా సంఘాలు మీ అందరికి ఉన్నాయి కదా, డ్వాక్రా సంఘాలు ఎవరు సృష్టించింది? చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక డ్వాక్రా సంఘాలు. అదేవిధంగా ఆస్తిలో సమాన హక్కు మొదలైంది ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వచ్చినాక. అన్ని విషయాల్లో కూడా తెలుగుదేశం పార్టీ మహిళలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కానీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కానీ ప్రతి ఒక్కటి కలిగించింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు అనేది గుర్తుంచుకోండి. మరి ఈ లక్షలాది మందికి ప్రతిరోజు ఉపయోగపడేటటువంటి ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని మీరందరూ కూడా వినియోగించుకోండి. మీరందరూ ఈ పార్టీకి, ప్రభుత్వానికి అండదండగా ఉండండి. ఖచ్చితంగా మీకు చెప్పిన కార్యక్రమాలే కాకుండా మీకు చెప్పని కార్యక్రమాలు కూడా మీ మేలు కోరి పనిచేసేటటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇవన్నీ సంక్షేమ కార్యక్రమాలు అమలు, వాటితో పాటు అభివృద్ధి కార్యక్రమాలు.
ఓకే సార్, లోపల రండి సార్.
వెనకరా వెనకరా. ఓకే ఓకే సార్.
రేపల్లె
రేపల్లె వెళ్తలేదు, మనం వెళ్తూ వరకు ఇప్పుడు వెనక్కి వస్తుంది.
మరి ఏం వచ్చిందిగా.
కొల్లూరు మాదిగా కొల్లూరైనా ముప్పై రూపాయలే. కొల్లూరైనా ఒకటేనా రేటు?
కొల్లూరే తగ్గింది. రేపల్లె పేరు.
కానీ ఇవ్వండి.
వాళ్ళకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా పీ ఫోర్ పేదరికాన్ని నిర్మూలించడానికి పీ ఫోర్ అనే పథకాన్ని కూడా తీసుకొచ్చి ఇవాళ అట్టడుగున ఉన్నటువంటి వర్గాలను ఆదుకోవడానికి కార్యక్రమాన్ని రూపొందించి ముందుకెళ్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ రోజు ఆరోగతిగా ఉన్నటువంటి ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా ఈ రోజు నుంచి ప్రారంభించబోతా ఉన్నాము. ప్రారంభించారు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు విజయవాడలో. ఈ రోజు ఇప్పుడు జరుగుతా ఉంది మీటింగ్ అని చెప్పి మీ అందరికీ తెలియజెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు విస్తృతంగా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మీరు వినియోగించుకోవడమే కాదు ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వానికి అండగా ఉండండి. మీకు ఏం కావాలన్నా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీ సేవ కోసం ఉన్నటువంటి ప్రభుత్వం. మేమెవరూ నాయకులుగా కాదు, మీకు సేవకులుగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. రెండు బస్సులు ఉన్నాయి ఇప్పుడు. రేపు నుంచి ఈ దారెంబడి పోయే ఏ బస్సు అయినా, అది ఎక్స్ప్రెస్ బస్సులు, ఎక్స్ప్రెస్ మామూలు ఎక్స్ప్రెస్ అయితే ఎక్కొచ్చు, నాన్ స్టాప్ బస్సులు, సూపర్ ఫాస్ట్ ఈ రెండు మూడు రకాలు తప్ప ఐదు రకాల బస్సులు ఏ బస్సు అయినా ఉచితంగా మీరు ప్రయాణం చేయొచ్చు రాష్ట్రం మొత్తం. సూపర్ సిక్స్ హామీలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏవైతే ఇచ్చామో వాటిల్లో ఒక పథకం ఈ పథకం, మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం చేసే సౌకర్యం కలిగిస్తామని. ఇలా కోట్లాది మంది పక్క రాష్ట్రాల్లో ఈ పథకం అమలు ఉంది. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో వందల కోట్లు. ఎందుకంటే రోజుకి కొన్ని లక్షల మంది, లెక్క అంచనా ఏంటంటే ఇరవై ఐదు లక్షల మంది మహిళలు రోజుకి ఈ బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా కానీ ప్రయాణం చేస్తారని అంచనా. అంటే ఈ లెక్కలో కొన్ని వందల వేల కోట్లు ప్రభుత్వం మీద భారం అవుతుంది. ఏ భారం అయినా అది భారంగా భావించట్లా ప్రభుత్వం. మీ అందరికీ ఉన్న మీ అందరి మీద ఉన్న ప్రేమాభిమానాలు చూపించడానికి ఒక అవకాశంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ఇచ్చిన మాట ప్రకారం ఎన్ని ఇబ్బందులున్నా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దివాలా తీపిచ్చాడు, ఆర్థికంగా నాశనం అయిపోయింది. అయినా కూడా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. మీరు బాగా గుర్తు పెట్టుకోండి, పెంచిన పెన్షన్లు జూలై నెలలోనే మూడు నెలలు కలిపి ఏడు వేలతో మొదలు పెట్టారు, గుర్తుందా? వృద్ధాప్య వితంతు పెన్షన్లు కానీ, హ్యాండిక్యాప్డ్ వికలాంగుల పెన్షన్లు కానీ పెంచిన వాటితో కలిపి జూలై నెలలోనే మొదలుపెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
అదేవిధంగా ఏమా అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఉచితంగా ఇస్తామని చెప్పి ఇప్పటికి రెండు సిలిండర్లకు సంబంధించి డబ్బులు మీ ఖాతాల్లో జమ చేశారు, చేశారా? అదేవిధంగా అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఇంటర్మీడియట్ చదువులోపు ఉన్న వాళ్ళకి తల్లికి వందనం పేరు మీద డబ్బులు వారి ఖాతాల్లో జమ చేశారు. వాటిలో కొన్ని తేడాలు, టెక్నికల్ తేడాలు ఏమైనా ఉంటే అవి కూడా అందరికీ వస్తాయి, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇంకో పథకం మొన్న రెండో తేదీన అన్నదాత సుఖీభవ పథకం కింద నలభై ఏడు లక్షల మంది రైతులకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్న హామీ ప్రకారం మొదటి విడత ఏడు వేల రూపాయలు రెండో తేదీన రైతులకు ఒకే రోజు జమ చేశారు. అదేవిధంగా మరి ఇది ఈ పథకం ఉచిత బస్ సౌకర్యం కలిగించేటటువంటి పథకం ఈ రోజు ఇప్పుడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో ప్రారంభోత్సవం చేసి ఆయన ప్రసంగిస్తా ఉన్నాడు. మరి అదే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమాన్ని చూడటానికి మీరందరూ విచ్చేసినందుకు.